అమ్మా.
నాని, బ్యాంకెళ్ళి డబ్బులు తే.
సరే వెళ్తున్నా. మా యాదవులు కూడా ఇటే ఉన్నారు. ఈ డబ్బులు చూసారంటే నా డబ్బులు మొత్తం లాగేస్తారు. ఓ మంచి ఐడియా చేస్తా. అబ్బా, ఇప్పుడు నన్ను ఎవ్వడు గుర్తుపట్టలేడు, చక్కగా వెళ్ళిపోవచ్చు.
మామా ఆపరా.
వీడు నా డబ్బులు దొబ్బేసేలాగా ఉండు. అరే నేను మళ్ళీ వస్తుండు.
అన్నా అన్నా అన్నా, జేబు నిండా డబ్బులు ఉన్నాయి అన్న, ఎవరిని చూసినా భయం వేస్తుంది అన్న, కొంచెం ఆ ఎదర డ్రాప్ చేయన్న అన్నా.
వీడి దగ్గర కూడా డబ్బులు ఉన్నాయి, మన డబ్బులు సేఫ్.
అన్నా ఇక్కడ ఆపే.
ఎట్టకేలకి డబ్బులు జాగ్రత్తగా తెచ్చుకున్నా, ఇంటికాడ ఇచ్చేసి వెళ్ళిపోతే ఒక పని అయిపోయింది. తమ్ముడు జాగ్రత్తగా వెళ్ళు.
పాపం బకరాగాడు.